కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో విద్యారంగంలో ప్రతిభ చాటిన ఆర్యవైశ్య విద్యార్థులకు చిరు సత్కారం చేశారు. CA, IITలో సత్తా చాటిన ముక్కల మోహిత్, అమర యశస్విని, సోమిశెట్టి సాయి సాకేత్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నేతలు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి కారణం మన ఆర్యవైశ్య ముద్దు బిడ్డలైనటువంటి మోహిత్ కృష్ణ, యశస్విని, సాకేత్ ఇద్దరు ఆడిటర్లు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. వీళ్ళ ముగ్గురు ఈ పొజిషన్కి రావడానికి నిరంతరం ప్రతి నిమిషాన్ని కూడా టైం వేస్ట్ చేయకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంజాయ్మెంట్కి దూరంగా ఉంటూ, ఇప్పుడున్న సెల్ ఫోన్స్ కానివ్వండి, ఇప్పుడున్న పరిస్థితులకు అన్నిటికీ కూడా దూరంగా ఉండి, ఇప్పుడున్న వ్యవస్థలో ఉన్నట్టు వీటన్నిటికి కూడా దూరంగా ఉండి వీళ్ళు ఈ పొజిషన్కి రాగలిగారు. కావలి ఆర్యవైశ్య ముద్దు బిడ్డలు ఈ పొజిషన్కి రావడానికి వచ్చారంటే మేము నిజంగా చాలా సంతోషిస్తా ఉన్నాం. కార్యక్రమం అమ్మవారి కన్యక అమ్మవారి గుడిలో ఆమె పాదాల చెంతన జరుపుకోవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ రంగాల్లో మన కమ్యూనిటీలో పేదవాళ్ళు కానివ్వండి, ఎంతో మంది ఇప్పుడు ఆడిటర్లు అంటే వాళ్ళు రకరకాలుగా డిపార్ట్మెంట్ వాళ్ళ డిపార్ట్మెంట్లో మన పేదవాళ్ళకి కానివ్వండి, అన్ని రకాలుగా మన కమ్యూనిటీకి ఉపయోగపడతారని కోరుకుంటూ.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.